ఆ సందర్భంలో ఆయన దృష్టికి వచ్చినటువంటి అనేక అంశాలు, అదేవిధంగా జనవాణి పేరుతో మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఏదైతే ఒక కార్యక్రమం చేపట్టిందో మరి దాని ద్వారా కూడా అనేక వినతులు రావటం జరిగింది. అంతేకాకుండా మరి మూడు పార్టీలు కలిపి ప్రజల వద్ద నుంచే నేరుగా సలహా సూచనలు స్వీకరించడం కోసం ఒక వాట్సాప్ నంబర్ను కూడా మేము అందుబాటులోకి తీసుకొచ్చాం. మరి మూడు పార్టీలు కలిసి మరి ఇదే వేదికపై నుండి ఆ పోస్టర్ని విడుదల చేసి నేరుగా ప్రజలకే అవకాశం ఇచ్చాం. ఇంకా కూడా ఏమైనా మీ వద్ద నుంచి మీ సమస్యలుంటే తెలియజేయండి, వాటికి కూడా మేము ఒక పరిష్కారాన్ని ఇస్తామని మేము ఒక వాట్సాప్ నంబర్ రిలీజ్ చేస్తే లక్షా ముప్పై వేల వినతులు ఆ నంబర్కి రావటం జరిగింది. లక్షా ముప్పై వేలు అంటే దీనిని బట్టి మీరందరూ అర్థం చేసుకోవచ్చు అంటే ఎంత భారీ ఎక్సర్సైజ్ జరిగిందో. ఇదేదో మేనిఫెస్టో అనేది ఒకరోజు విరామం తీసుకుని ఈ సైకో కూడా తయారు చేశాడు మేనిఫెస్టో. ఏదో ఆయన గారి బుస్సు యాత్రలో ఒకరోజు విరామం తీసుకున్నాడంట, పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆయన భజన గ్యాంగ్ని చుట్టూ కూర్చోబెట్టుకున్నాడంట, మేనిఫెస్టో తయారు చేశాడంట. అందుకనే ఇది వాళ్ళ ఒక చిత్తు కాగితంలా మారిపోయింది. ఇవాళ దీన్ని ఒక చిత్తు కాగితంగా భావించి చెత్తబుట్టలో వేస్తా ఉన్నారు. కానీ మా మేనిఫెస్టో ఎంత కసరత్తు జరిగిందో, ఎంత భారీ ఎక్సర్సైజ్ తర్వాత ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే విధంగా రూపొందిందో ముందుగా ఆ వ్యత్యాసాన్ని గమనించాలి. అందుకనే ఇవాళ ఇది బ్లాక్ బస్టర్ హిట్, ఇది బ్లాక్ బస్టర్ హిట్, ఇది ఒక అటర్ ఫ్లాప్ చిత్తు కాగితంగా మారిపోయింది. ఇక మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలు ఒకసారి ప్రధానమైనటువంటి, ఇప్పటికే సూపర్ సిక్స్ గురించి అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం, ఇంకా అనేక అంశాలు ఈ రోజున మీడియా సమావేశంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి శివశంకర్ గారు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కానివ్వండి, దినకర్ గారు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి, వారు కూడా వివరిస్తారు. కాబట్టి నేను మరీ లోతుగా అన్ని విషయాల్లోకి వెళ్లకుండా ప్రధానమైనటువంటి అంటే దీనిలో ఒకటి రెండు అంశాలు నేను వివరించదలుచుకున్నాను. దానిలో ముఖ్యమైనది యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్. ఇవాళ దేశంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కవరేజ్ని మేము అందించబోతున్నాం. ఇప్పటి వరకు మనం చూసాం, గత ఐదు సంవత్సరాల్లో ఆరోగ్యశ్రీ పేరుతో ఎంత దగా చేసిందో ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆఖరికి పరిస్థితి ఏ స్థాయికి దిగజారిపోయిందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసుపత్రులు బోర్డులు పెట్టేసే బయట, మేము ఆరోగ్య సేవలు సేవలు నిలిపివేస్తూ ఉన్నాం, మాకు ప్రభుత్వం బకాయిలు చెల్లించట్లేదు, మేము ఏ పేదవాడికి వైద్యం చెయ్యలేము అని బోర్డులు పెట్టే స్థాయికి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరోగ్య వ్యవస్థను దిగజార్చాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఆసుపత్రులకు చెల్లించకుండా బాకీలు పెడితే వాళ్ళందరూ కూడా తిరగబడి పేదవాడి ఆరోగ్యానికి దూరం అయిపోయారు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రులు మనం చూస్తున్నాం, కోవిడ్ సమయంలో చూసాం, బ్లాక్లో రెమ్డెసివిర్ ఇంజక్షన్లు అమ్ముకున్నారు, ఆక్సిజన్ సిలిండర్లు అమ్ముకున్నారు, ఐసీయూ బెడ్లు అమ్ముకున్నారు. ప్రతిదీ వ్యాపారమే. ఇవాళ ఆసుపత్రులను కూడా ఒక వ్యాపార కేంద్రాలుగా మార్చేసి వాళ్ళు డబ్బులు గుంజుకోవటం కోసం పేదవాడి రక్తాన్ని పీల్చి పిప్పి చేసినటువంటి ప్రభుత్వం. అందుకనే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూటమి పక్షాన మూడు పార్టీలు కలిసి ఇవాళ ఒక యూనివర్సల్ హెల్త్ స్కీమ్, ఇవాళ ఒక సామాన్యుడి దగ్గర నుంచి, అంటే కింద స్థాయిలో అట్టడుగునున్నటువంటి ఒక పేదవాడి దగ్గర నుంచి పై స్థాయి వరకు ఎవరిని వదిలిపెట్టకుండా అన్ని వర్గాల్ని, రైతులను కానివ్వండి, కార్మికులు కానివ్వండి, మహిళల్లో ఉన్నటువంటి అనేక వర్గాలు కానివ్వండి, బలహీన వర్గాలకి చెందినటువంటి వారు కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా every single family will be covered under this universal health insurance scheme. This is the first time in the country that every citizen of a state is being insured. Every family is being insured for a sum of around twenty-five lakhs. అంతేకాకుండా డిజిటల్ హెల్త్ కార్డులు, ఇవాళ మన జేబులో ఒక ఆధార్ కార్డు, ఒక డ్రైవింగ్ లైసెన్స్ కార్డు ఏ విధంగా అయితే పెట్టుకుంటా ఉన్నామో, ఒక డిజిటల్ హెల్త్ కార్డుని ప్రతి ఒక్క పౌరుడికి అందించడం జరుగుతుంది. ఆ హెల్త్ కార్డు మీ జేబులో ఉంటే చాలు. ఇవాళ ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం, మన ఫ్యామిలీలో ఎవరన్నా అనా అనారోగ్యానికి పాలైతే ఏ ఆసుపత్రికి వెళ్ళాలి, ఎంత మనం ఖర్చు చేయాలి, మనం ఖర్చు చేయగలం, ఆ స్తోమత ఉందా అని ఒక టెన్షన్లో ఉంటారు. ఇక మీకు ఆ బాధ అక్కర్లేదు. డిజిటల్ హెల్త్ కార్డ్ మీ జేబులో ఉంటే ఇక మీకు ఏ బాధ ఉండదు. డైరెక్ట్గా కార్డు తీసుకుని మీరు ఏ ఆసుపత్రికైనా వెళ్ళండి, దానిలో మీకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం కూడా ఉంటుంది. మీ ఆరోగ్యానికి సంబంధించి గతంలో చేసినటువంటి టెస్టుల సమాచారం కానీ ఎవ్రీథింగ్ ఆ కార్డులో పొందుపరిచి ఉంటుంది. ఆ కార్డు ఇస్తే చాలు, మొత్తం వైద్యం అంతా కూడా ఇరవై ఐదు లక్షల వరకు మీకు ఫ్రీగా పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిని ప్రధానంగా రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోండి. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత ఒక టెన్షన్ క్రియేట్ చేసేటువంటి ఈ హెల్త్కి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దానికి పూర్తిగా ఒక సమగ్రమైనటువంటి పరిష్కారాన్ని మా కూటమి ఈ రోజున మీకు అందిస్తుంది. కాబట్టి దానిని మీరు అందరూ కూడా గమనించాలి. రెండోది, ప్రపంచంలో ఎక్కడా చేయని విధంగా ఇప్పటి వరకు స్కిల్ సెన్సస్, సాధారణంగా మనం పాపులేషన్ సెన్సస్ చూస్తాం, క్యాస్ట్ సెన్సస్ చూస్తాం, కానీ మొట్టమొదటిసారిగా మా కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఆంధ్రప్రదేశ్లో స్కిల్ సెన్సెస్ నైపుణ్య గణనని చేపట్టబోతోంది. దీని ద్వారా రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాలలో ఎవరెవరికి ఎటువంటి నైపుణ్యం కలిగినటువంటి వారు ఉన్నారు, ఎవరెవరి వద్ద ఎంతెంత స్కిల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక డేటా కలెక్ట్ చేస్తారు. దీనివల్ల ఉపయోగం ఏంటి అని ఒక్కసారి కనుక మీరు ఆలోచించినట్లయితే, ఏ రాష్ట్రానికైనా ఎవరైనా పెట్టుబడి పెట్టడానికి ఆలోచించినప్పుడు ఆ రాష్ట్రంలో ఎటువంటి మ్యాన్ పవర్ ఉందని ఎతుకుతారు. ఇప్పుడు ఒక ఆటోమొబైల్ పరిశ్రమ రావాలనుకోండి, మీ దగ్గర అందుబాటులో ఉన్నటువంటి మ్యాన్ పవర్ ఏంటని అడుగుతారు. అటువంటి ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఈ స్కిల్ సెన్సస్ ద్వారా ఇదిగోండి మాకు అనంతపురం జిల్లాలో ఆటోమొబైల్ టెక్నీషియన్స్ ఇంతమంది ఉన్నారు.